Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను చూపించబోయేదండి స్నాక్ అండి. అదేంటంటే మనకి రోడ్ సైడ్ బండి మీద అమ్ముతూ ఉంటారు కదండి batani chat అనేది. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి చూసేయండి.
అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా అయితే బఠానీ అండి. ఈ బఠానీని నేను ఒక ఎయిట్ అవర్స్ పాటు నానపెట్టుకుని పెట్టుకున్నాను.
ఇప్పుడు ముందుగా నేను ఒక రోజు ముందు నానబెట్టుకున్నటువంటి బఠానీ అండి. ఈ బఠానీని మనం ఈరోజు చేసుకుంటున్నాం అనుకోండి ఫ్రెండ్స్, ముందు రోజు నానబెట్టుకోండి.
సో ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ బఠానీని మనం ముందుగా అయితే బాయిల్ చేసుకోవాలి. సో చూడండి, కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి దీనిలో కొంచెం సాల్ట్ అనమాట, సాల్ట్ కూడా యాడ్ చేసి మనం ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అనేది రాణించుకోవాలన్నమాట.
ఇలా నానబెట్టుకుని నేను ఇప్పుడు కుక్కర్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే బఠానీ కొంచెం మామూలుగా ఉడకటం కన్నా మనం కుక్కర్లో వేసుకుంటే తొందరగా బాయిల్ అయ్యింది.
మనకు మెత్తగా ఉడికిపోతాయి అనమాట. సో ఇప్పుడు ఒక బాండీ యూస్ చేసుకొని బాండీలో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీనిలో కొంచెం ఒక ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మీరు ఎక్కువ స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే టూ పచ్చిమిర్చి యాడ్ చేశాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకొని ఇది కూడా యాడ్ చేసుకొని కొంచెం మనకు ఫ్రై అవ్వనివ్వాలి. మరీ రెడ్గా అవ్వవసరం లేదండి మనకి చాట్లోకి కాబట్టి. సో కొంచెం మనం ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్నటువంటి క్యారెట్ అండి, క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే వెజిటేబుల్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే కాబట్టి హెల్తీగా ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేసుకోవచ్చు. మనం సన్నగా చాప్ చేసుకున్నాం అనుకోండి ఏదైనా కూడా తినేటప్పుడు బాగుంటుంది, మనకు ఆ టెక్స్చర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఒక పెద్ద సైజు టొమాటోనండి, టొమాటో చాపర్లో వేసుకొని మీరు యూజ్ చేసి చేసుకున్నారనుకోండి మనకి టెక్స్చర్ అనేది బాగుంటుంది అనమాట. నేను అందుకని చాపర్లో చేసుకున్నాను. లేదు చాపర్ లేదనుకోండి నార్మల్గా మీరు చాక్తో సన్నగా అయినా చాప్ చేసేసుకోండి. దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. సో కరివేపాకు కూడా యాడ్ చేసి కొంచెం మనకి ఆ టమాటా పైన స్కిన్ సపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, కుక్ చేసుకుంటే. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి బఠానీ ఉంది కదండి, ఒకసారి దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకొని, అలాగే ఒక మ్యాష్ చేసిన పొటాటో అంట అనమాట. నేను ఇది స్కిప్ అయిందండి వీడియో. సో ఒకటి ఉడికించుకొని మ్యాష్ చేసుకున్నటువంటి బటా సారీ బంగాళదుంప కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి తిప్పేసుకోండి. దీనిలో ఇప్పుడు సైంధవ సాల్ట్ అంటారండి, బ్లాక్ సాల్ట్ అంటారు. సో మనకి ఇది సూపర్ మార్కెట్స్లో అయితే కంపల్సరీగా దొరుకుతుంది. ఇది వేసుకుంటేనే మనకు ఆ రోడ్ సైడ్ మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. అందుకని నేను కొంచెం సైంధవ సాల్ట్ యాడ్ చేసాను, లేదనుకోండి స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు కొంచెం చాట్ మసాలా అండి, చాట్ మసాలాని అయితే స్కిప్ చేయకండి, చాట్ మసాలా అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోండి. సో ఒక two tablespoon chaat masala కూడా యాడ్ చేసి, అలాగే one tablespoon red chilli powder అనమాట. రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని, మనకి చాట్ అంటే ఎక్కువ స్పైసీ కూడా అవసరం లేదండి, జస్ట్ నార్మల్గా మనం తినగలిగేంత స్పైసీ ఉంటే సరిపోతుంది అనమాట. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అనమాట.
యాడ్ చేసుకొని కొంచెం మనం ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాయిల్ అవ్వనివ్వాలి, కుక్ అవ్వనివ్వాలి, సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మనకి రోడ్ సైడ్ అనే చాట్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ అనేది. మన ఇంట్లోనే ఈవినింగ్ టైం పిల్లలు ఏదైనా కావాలని అన్నప్పుడు మన ఇంట్లోనే హెల్తీగా వాళ్ళకి అన్ని వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకొని ఈ విధంగా మనం చాట్ చేసి పెట్టినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీంట్లో మనం చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి కంపల్సరీగా మన రోడ్ సైడ్ చాట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. సో ఫైనల్గా మీరు సర్వ్ చేసుకునే ముందు ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఆనియన్, అలాగే కార్న్ఫ్లేక్స్ అంటారు కదా, కార్న్ఫ్లేక్స్, అలాగే కొంచెం పల్లీలు అనమాట. పల్లీలు యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని పైనుంచి కొంచెం సేవ్ ఉంటుంది కదండి, సేవ్ కూడా యాడ్ చేసుకున్నారనుకోండి కంపల్సరీగా ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. లైట్గా నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం నిమ్మరసం పైనుంచి కొంచెం నిమ్మరసం అలా పిండుకొని వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్తీగా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మన పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారనమాట. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు కనుక కంపల్సరీగా ఇది ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.